వరంగల్ ఎంజీఎం సెంటర్లో ట్రాఫిక్ నిబంధనలపై మరియు మైనర్ డ్రైవింగ్ చర్యలపై, రోడ్లపై జరుగుతున్న యాక్సిడెంట్లపై పలు సూచనలు వాహనదారులకు అవగాహన నిర్వహించిన ట్రాఫిక్ పోలీసులు ఆర్ఎస్లు పూర్ణచంద్రారెడ్డి, శ్రవణ్ కుమార్, భానుప్రకాష్, ట్రాఫిక్ సిబ్బంది.
10th class నుంచి స్పెషల్ ఇంటర్మీడియట్ అయిపోయే పిల్లల వరకు 18 సంవత్సరాల పిల్లలు చాలా మందికి పంపిస్తున్నాం మనం. పేరెంట్స్ మెయిన్లీ ఫాదర్ డ్యూటీకి వెళ్ళిపోతారు, పేరెంట్స్ మీరమ్మ మదర్. ఎందుకంటే మిమ్మల్ని ఏదో మాయమాటలు చెప్పి ఫ్రెండ్స్ అని అదని ఇదని చెప్పి మీరు అంటారు, మీరు బండి ఇచ్చేస్తారు. దానివల్ల జరిగేది ఏంటంటే పేరెంట్స్కి 2 days jail already పడ్డది. అర్థమైందా? 10th class నుంచి స్పెషల్ ఇంటర్మీడియట్ అయిపోయే పిల్లల వరకు 18 సంవత్సరాల పిల్లలు చాలా మందికి పంపిస్తున్నాం మనం. పేరెంట్స్ మెయిన్లీ ఫాదర్ డ్యూటీకి వెళ్ళిపోతారు, పేరెంట్స్ మీరమ్మ మదర్. ఎందుకంటే మిమ్మల్ని ఏదో మాయమాటలు చెప్పి ఫ్రెండ్స్ అని అదని ఇదని చెప్పి మీరు అంటారు, మీరు బండి ఇచ్చేస్తారు. దానివల్ల జరిగేది ఏంటంటే పేరెంట్స్కి 2 days jail already పడ్డది. అర్థమైందా?